కావలి రూరల్ మండలం అన్నగారిపాలెం పంచాయతీలో వెంకటేశ్వరపాలెంలో రామచంద్రయ్య రాకతో ఆ వెంకటేశ్వరపాలెం గ్రామంలో ఉన్న ఆల్మోస్ట్ రెండు వందల కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. దీంతో ఆల్మోస్ట్ ఆ గ్రామంలో తొంభై పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవటం నిజంగా చాలా సంతోషం. ఒక మంచి వ్యక్తి రామచంద్రయ్య గారు గత నలభై సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశంలో ఉన్నా కూడా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఈరోజు అటువంటి మంచి నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనులు అంటే ఈరోజు ఎక్కడ కూడా పార్టీలను చూడకుండా రామచంద్రయ్య తెలుగుదేశంలో ఉన్నా కూడా ఈరోజు వారందరికీ కూడా ప్రతి ఒక్క పథకాన్ని అందించడం వల్ల ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం పెంచుకుని, గతంలో మేము చాలా తప్పు చేసాం తెలుగుదేశంలో ఉన్నప్పుడు, జన్మభూమి కమిటీ పెట్టి చాలా మందికి అన్యాయం చేసాం. కాబట్టి ఈరోజు అటువంటివి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటానికి నేను ముగ్ధున్నాయి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు కావలి రూరల్ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా మంచి మెజార్టీ రావడం జరిగింది. తీర ప్రాంతంలో ముఖ్యంగా అటు తుమ్మలపెంట కావచ్చు, చెన్నైపాలెం కావచ్చు, అదేవిధంగా అన్నగారిపాలెం, ఈ మూడు పంచాయతీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్నాయి. ఈరోజు రామచంద్రయ్య రాకతోటి ఇంకా బలపడి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతోటి మండలంలో కూడా రాబోతూ ఉంది. ఈరోజు రామచంద్రయ్య లాంటి వ్యక్తులు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలో ఉండాలి. మంచితనానికి మారిపోయిన రామచంద్రయ్య కావటం, అదేవిధంగా మా తాతయ్య ఇద్దరు కలవటం నిజంగా చాలా సంతోషం. ఇదే విధంగా మిగతా గ్రామాల్లో కూడా అటు కొన్ని గ్రామాలని ఆ గ్రామాల్లో కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరేదానికి తహతహలాడుతున్నారు. తప్పకుండా వారందరికీ కూడా అవకాశం కల్పిస్తాం, మా కుటుంబంగా చేసుకుంటాం. తప్పకుండా ఎవరైతే ఈరోజు జాయిన్ అయినారో వారందరికీ కూడా మంచి ప్రాధాన్యత ముందు ముందు ఉంటుంది. జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు. తప్పకుండా మూడోసారి నన్ను కావలి రూరల్ మండలంలో మంచి మెజార్టీతోటి గెలిపించేదానికి మా యువత అయితేనేమి, అదేవిధంగా నాయకులు, కాపులు అందరూ కూడా ముందుకు వస్తున్నాం రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీర ప్రాంతంలో అనేక మంది మత్స్యకారులు ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు ఫిషింగ్ హార్బర్ కావచ్చు, అదేవిధంగా మన రామాయపట్నం పోర్టు లాంటివి ఈరోజు రావడం వల్ల ఈ ప్రాంతంలో నిజంగా అభివృద్ధి అనేది రాబోయే ముందు రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ విధంగా ముందుకు పోద్దో ఒకసారి ప్రజలందరూ కూడా చూడబోతున్నారు, ఫలాలు అందుకోబోతున్నారు. మన గ్రామాలు అభివృద్ధి చెందబోతున్నాయి, మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కాబోతున్నాయి, మన చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఉపాధి చిక్కబోతా ఉంది. ఇవన్నీ కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఐదు సంవత్సరాలు కా ఓడరేవు కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, ఒకటిన్నర సంవత్సరంలో స్టార్ట్ చేసిన ఒకటిన్నర సంవత్సరంలో కంప్లీట్ చేయడం నిజంగా వారంతా కూడా చాలా సంతోషపడుతున్నారు. అందుకే ఈరోజు రామచంద్రయ్య రాక నిజంగా మా కావలి నియోజకవర్గంలో, ముఖ్యంగా కావలి రూరల్ మండలంలో ఒక మంచి శుభపరిమాణం ఈరోజు.
నా పేరు కోడూరు రామచంద్రయ్య. నేను సుమారుగా నలభై సంవత్సరాల నుంచి ఎనభై మూడు నాకు ఓట్లు ఇస్తే అప్పుడు ఎన్టీఆర్ ఆకాశం మీద అప్పుడు పార్టీలో చేరాము. అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా మేము టీడీపీలో ఉన్నాము. కానీ ఇప్పుడు కావల్లో పరిస్థితి ఏంటంటే మా రామిరెడ్డి ప్రతాప్ చాలా మంచివాడు, వ్యక్తిగతంగా చాలా మంచివాడు, చాలా మెతక, అందరినీ కలుపుకునే వ్యక్తి. అట్లా అదేవిధంగా మాకు కూడా ఏంటంటే జగన్ గారు పెట్టిన సంక్షేమ ఫలాలు మాకెంతో ఆకర్షణ అయింది. ఆ సంక్షేమ ఫలాలకి అంటే గ్రామం ప్రతి ఇంట్లో కూడా ఆయన వేసిన డబ్బు చెప్పుకుంటున్నారు మహిళలు. అన్ని గ్రామం పట్టపాళ్ళు అయితే పట్టపాళ్ళు కూడా మంచి కోస్టల్లో కూడా జువ్వలదిన్నె హార్బర్ అని, రామాయపట్నం షిప్ హార్బర్ అని, ఇంకా మా జువ్వలదిన్నె బ్రిడ్జి అని, ఇవన్నీ కూడా చాలా ఆకర్షణగా మాకు మా కోస్టల్ డెవలప్మెంట్కి కారణమైంది. ఈ పథకాల వల్ల మేము కూడా నలభై సంవత్సరాల టీడీపీలో ఉన్నా కూడా ఎప్పుడు లేని విధంగా మా కోస్టల్ తీరం అభివృద్ధి బాట నడుస్తుంది కాబట్టి, అంటే ముఖ్యంగా మా ఏరియా జువ్వలదిన్నె ఏరియా కూడా మంచి డెవలప్లో ఉంది కాబట్టి దానికి ఆకర్షణలై ఈరోజు మీ పార్టీలో చేరడం.
మాది వెంకటేశ్వరం. నా పేరు నరసింహం, బక్క నరసింహం. మారి పేరు తాత అని పిలుస్తారు. మాజీ సర్పంచ్ని. అప్పుడే గవర్నమెంట్ లేనప్పుడే సర్పంచ్ గెలిచాను. గెలిచిన ఊరు మొత్తం సహకరించారు. ఈరోజు మాకు వాళ్ళు ముగ్గురు నలుగురు పెద్ద నాయకులు ఉన్నా నా కాడ నుంచి పోయినప్పుడు మళ్ళీ మా బూత్ మీద నలభై ఓట్లు మైనస్ మీద బూత్ కష్టపడి తెచ్చాను. ఇప్పుడు దాంట్లో నలుగురు ఐదు పెద్ద నాయకులు, నాకన్నా సీనియర్ నాయకులు పార్టీలో చేరుతున్నారు. ఇప్పుడు అందరూ కష్టపడి చేస్తే తొంభై పర్సెంట్ తీసుకోవచ్చు. దానికి అందరూ వచ్చిన దానికి నాకు చాలా సంతోషం.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.